Hallelujah. Hallelujah.
దేవాది దేవుని మహాకృపను బట్టి, దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మరి ఉదయకాల సమయంలో ఎక్కువ జామునే దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుని యొక్క వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతాము. అందరూ కూడా కళ్ళ వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేనున్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, ఎక్కువ జామునే నీ వాక్యము ధ్యానించడం మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇదిగో నాయన, ఈరోజు ఆయన మీరు మాతో మాట్లాడండి. నాయన, మాకు కావాల్సిన ప్రతి మాట కూడా మీరు మాట్లాడడం బలపరచండి. మరి ముఖ్యంగా నాయన, విదేశాలను బిడ్డలు తండ్రి, క్రీస్తు స్వర ప్రార్థన గ్రూప్లో ఉన్నవారిని, ఎక్కువ జాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారిని, ఎవరైతే సత్య సువార్తను ప్రకటిస్తూ నాయన వాటి ప్రకారం బ్రతుకుతున్నారో వారందరికీ కూడా ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి. చీకటిలో ఉన్న అనేక మందిని తండ్రి వెలుగులోకి వచ్చేటట్టుగా దయచేసి మీరు సహాయం దయచేయండి. ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రమును, బలహీనులకు బలమును, అనారోగ్య ఆరోగ్యమును, సమస్తమును కూడా మీరే వారందరికీ కూడా ఎవరో ప్రేరేపించి దయచేయమని ఆయన వాక్యం ధ్యానిస్తుండగా మీరు మీద మాట్లాడి వారు బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే ఫేస్బుక్ లైవ్ ద్వారా, అలాగే యూట్యూబ్ ద్వారా దేవుని మాటలను వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మరి ముఖ్యంగా దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఈరోజు కూడా ఈ ఉదయకాల సమయముని ఎక్కువ జామునే ఆ దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశము. మరి ఈ అవకాశమును దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు కనుక ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో వారు అనేకమైన ఆశీర్వాదములు, పరమందుల ఆశీర్వాదములు పొందుకోవాలని మనస్ఫూర్తిగా వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆమేన్. అలాగే ఈరోజు దేవుని చిత్తము తెలుసుకోవడం ఎలా, దేవుని చిత్తము తెలుసుకోవడం ఎలా, మన యొక్క ఆలోచనలు బట్టి మనం ప్రతిసారి కూడా ఎక్కువగా దేవునితో ముందు కొనసాగాలని ఆశపడుతూ ఉంటాం. దేవుని దయలో, దేవుని కృపలో మనం చక్కగా ముందుకు వెళ్తూ ఉంటాం ప్రేమ దేవుని వల్ల. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో దేవునికి కూడా మరిచిపోయి దేవుని చిత్తమని దాన్ని ఆలోచించి దేవుడికి నష్టం అంటే దేవుడికి ఇష్టం లేని పనులు కూడా చేసే క్రైస్తవ జనాంగం లోకంలో ఉంది ప్రేమ దేవుని వల్ల. ఎందుకంటే దేవుని చిత్తము అని అంటారు, కానీ అది దేవుని చిత్తము కానేరదు. దేవునికి అసహ్యమైన కార్యాలు కూడా చేసే భక్తులు ఎక్కువైపోయారు. అయితే ఈరోజు మనం దేవుని చిత్తాన్ని ఎరిగేవారిగా మనం ముందుకి వెళ్దాము. ప్రతి ఒక్కరికి కూడా దేవుని చిత్తం ఏంటి, అసలు దేవుని చిత్తంలో మనం ఉండాలంటే మనం ఏం చేయాలి అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, దేవుని చిత్తం అనగా దేవుని ఇష్టం. అంటే దేవునికి ఇష్టమైన పని ఏంటి, ఆ పని మనం ఎలా చేయాలి అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రేమ దేవుని వాళ్ళ ప్రతిరోజు ఎక్కువ జామునే దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నామంటే దానికి దేవుడి ఇచ్చిన గొప్ప ధన్యత. మరి ఈ ధన్యతను మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుందాము. మరి ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ ప్రతిరోజు కూడా ఎక్కువ జామునే ఆయనతో మాట్లాడడం అనేది చాలా ప్రాముఖ్యం. ఎంత ధన్యత అంటే ప్రేమ దేవుని వలన ఉదయం లేవగానే, ఎక్కువ జాము లేవగానే ఆయనతో మనం మాట్లాడుతున్నప్పుడు వచ్చే ధైర్యం చాలా గొప్పది ప్రేమ దేవుని వలన. అయితే ఈరోజు దేవుని చిత్తం తెలుసుకోవడానికి, దేవుని చిత్తం అంటే ఏంటో అది తెలుసుకోవడానికి బైబిల్ గ్రంథంలోంచి దేవుడు ఏ మాటలైతే రాయించారో ఆ మాటలు మనం మనం కొద్ది నిమిషాలు ధ్యానించడానికి సిద్ధపడి ఉన్నాం కనుక చాలా జాగ్రత్తగా అనాలోచనని పక్కన పెట్టి దేవుని వాక్యాన్ని చాలా శ్రద్ధతో వినాలని ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాను. మరి ముఖ్యంగా దేవుని వాక్యము చాలా చాలా విలువైనది కనుక ఆ వాక్యం మనం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్న సంగతి కూడా మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే కీర్తన గ్రంథం అంతా కూడా త్వర త్వరగా కీర్తన గ్రంథము ముప్పై ఏడు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏమని రాయబడిందో మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రేమ దేవుని వల్ల ఇరవై రెండు నుంచి చదువు ఇరవై రెండు నుంచి చదువుతున్నాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై రెండవ వచనము. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకుందురు. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకుందురు. ఆయన శపించిన వారిని నిర్మూలము అవుదురు. ఆయన శపించిన వారు ఏమవుతారంటే నిర్మూలము అవుదురు. ఇరవై మూడవ వచనం, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వారి ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే దేవుడు ఆనందపడాలి అని అంటే మనం ఎంత జాగ్రత్తగా బ్రతకాలో, ఎంత వినయంగా బ్రతకాలో, ఎంత ఉన్నతంగా బ్రతకాలో దేవుని వాక్యంతో మనకి ఆలోచన చేయండి. దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుంది, దేవుని వాక్యం ఏమని అంటుంది అంటే, పైన మీరు వచనం చదివారు ఇరవై రెండులో ఇరవై రెండులో ఏం రాయబడింది మళ్ళీ చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి ప్రేమ దేవుని వల్లరా. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకుందురు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు ఏం చేస్తారట?
ఆయన ఆ భూమిని స్వతంత్రించుకుందురు. దేవుని ఆశీర్వాదం మనకు కావాలి. ఇహలోకంలో దేవుని ఆశీర్వాదం మనకు కావాలి, పరలోకంలో దేవుని ఆశీర్వాదం మనకు కావాలి. అంటే ఈ భూమి మీద నువ్వు ఏవో బంగళాలు కానీ, లేకపోతే బంగారం కానీ, లేకపోతే ఏవేవో ఎకరాలు కానీ కొనుక్కుంటే ఆశీర్వాదం అనుకుంటే పొరపాటు పొరపాటు. ఈ భూమి మీద నిన్ను అనేక మందికి యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటించి ఒక గొప్ప ధనవంతులుగా తయారు చేస్తాడేమో. వాక్యాన్ని ప్రకటించడానికి, దేవుని మాట వినిపించడానికి ఎంత అద్భుతం అంటే కోట్ల రూపాయలు ఉన్న ఆనందం ఉండదండి. దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని అనేక మంది పాపంలో మునిగిపోయిన వారిని వారికి చేయించి లేవనెత్తగలిగే ఆనందంలో నీ దగ్గర కోట్ల రూపాయలున్న ఆ ఆనందం రాదు ప్రేమ దేవుని వాళ్ళ. ఒకరికి ఇబ్బందుల్లో, కష్టాల్లో, సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో ఉన్న వారికి చేయూతనిచ్చిన ఆనందం చాలా గొప్పగా ఉంటుంది ప్రేమ దేవుని వాళ్ళ. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఎంత గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తున్నాడు ఇక్కడ మనకు అర్థమవుతుంది. యెహోవా, యెహోవా, యెహోవా అంటే దేవుడు నీతిమంతులను ఏం చేస్తాడు? ఆయన యెహోవా ఆశీర్వాదము నొందినవాడు భూమిని స్వతంత్రించుకుంటాడు. తర్వాత మాట ఆలోచించినప్పుడు ప్రేమ దేవుని వాళ్ళరా, ఆయన శపించిన వారు నిర్మూలమగు అవుదురు. అంటే ఆయన శపించడం అంటే ఏంటంటే ఆయన మాట వినలేని వారు ఆటోమేటిక్గా నిర్మూలం అయిపోతారు. ఆయనను బాధ పెట్టేవారు నిర్మూలం అయిపోతారు. అలా కాదు, అయినను ఆయన ఏమంటే దీర్ఘశాంతం ఎదురు చూస్తున్నాడు. కింద మీరు చూడగలిగితే ఇరవై మూడవ వచనంలో ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. నెక్స్ట్ వారి ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి మనం, కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వారి ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. అంటే దేవుడు ఆనందించాలి అని అంటే ప్రవర్తన బాగుండాలి. దేవుడు ఆనందించాలంటే నీ నడవడిక బాగుండాలి. దేవుడు ఆనందించాలంటే నువ్వు పవిత్రంగా బతకాలి, యథార్థంగా బతకాలి, నీతిగా బతకాలి, దేవుడు కోరుకున్నట్టుగా బ్రతకాలి. ఇప్పుడు దేవుడు కోరుకున్నట్టుగా బ్రతకాలంటే నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎలా బ్రతకాలి అన్నదే ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం. ఎందుకంటే చాలా మంది మందిరానికి వస్తారు, చాలా మంది చర్చికి వస్తారు, చాలా మంది ప్రార్థనకు వస్తారు, చాలా మంది పాటలు పాడతారు, చాలా మంది ఆ ప్రార్థనలు చేస్తారు, చాలా మంది వాక్యాన్ని కూడా చెబుతారు. అయితే మందిరానికి వచ్చి పాటలు పాడి ప్రార్థన చేసి వాక్యం చెబితే సరిపోతుందా అంటే కాదు కాదు ప్రేమ దేవుని వల్ల దేవుడికి నచ్చిన విధంగా మన బ్రతుకు కూడా ఉండాలి.
దేవునికి నచ్చిన విధంగా మన బ్రతుకు కూడా ఉండాలి. దేవుడు ఏదైతే కోరుకున్నాడో ఆయన కోరికలు తీర్చేవారిగా మనం ఉండాలి. మన జీవితాలు వెలిగింపబడినవి కనుక దేవుడు ఆనందపడాలి అని అంటే నువ్వు ఆయన చెప్పిన విధంగా బ్రతకాలి. ఇందుకు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే ఆయన ఆనందిస్తాడు, ఎలా బ్రతికితే అది దేవుని చిత్తమవుతుంది అనేది మనం బాగా అర్థం చేసుకోవాలి. ప్రేమ దేవుని వల్ల ఇదే కీర్తన గ్రంథంలో దావీదు గారు రాసిన కీర్తన కూడా చూద్దాం. ప్రేమ దేవుని వల్ల ఇదే కీర్తన గ్రంథంలో ఇరవై ఐదవ అధ్యాయం అండి. ఇరవై ఐదో అధ్యాయంలో నాలుగు ఐదు వచనాలు చదువుదాం. మీకు పేజీ నెంబర్ నాలుగు వందల అరవై మూడు, కీర్తన గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు రాయబడిన మాట మీకు చదువుతున్నాను. జాగ్రత్తగా వినండి. మాట దేనికంటే మనం దావీదు గారు ఎలాగైతే ప్రార్థించారో, దావీదు గారు ఏదైతే అడిగారో అది దేవుని చిత్తం, దేవుని ఇష్టం అది. ఇప్పుడు దేవుని ఇష్ట ప్రకారంగా బ్రతకడానికి మనం చేయవలసిన ప్రార్థన ఏంటి? మన ముందున్న మన పితరులు, మన ముందున్న భక్తులు ఎలా ప్రార్థన చేశారు, దేవునితో ఎలా సహవాసం చేశారు, దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చారు? ఓకేనా? దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చారు, దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చారు అన్న ప్రశ్న మనలోకి వచ్చినప్పుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారు ఎలా బ్రతికారో మనం చూడాలి. ఓకేనా? ప్రియ సహోదరి సహోదరి, ఉదయకాలం ఏకుజామునే దేవుడు మనతో మాట్లాడుతున్న అమూల్యమైన మాటలు, అద్భుతమైన మాటలు. ప్రియ సహోదరి సహోదరు, ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నందుకు, ఈ భూమి మీద మనం పుట్టినందుకు, దేవుడు ఈ భూమి మీద మనం పుట్టించినందుకు మనం చేయవలసిన పని ఏంటో మనకు అర్థం కావాలి, తెలియాలి. ఆయన ఎలా బ్రతకమన్నాడో అలా బ్రతకాలి. నా ప్రియ సహోదరి సహోదరులు, అందరినీ ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్న మాట మన బ్రతుకులో చూపించాలి, మన నడవడికలో చూపించాలి. ఏమని ప్రార్థన చేశారు చూద్దామా? దావీదు గారు కీర్తన గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము ఆ ప్రారంభం చదువుతాను. మనం కావలసిన వచనాలు నాలుగు ఐదు ఉంటాయి. ప్రారంభం నుంచి కూడా దావీదు గారి కీర్తన ఎలా రాశారో, ఎందుకు రాశారో ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. యెహోవా, ప్రారంభం చదువుతుంది. యెహోవా, నీ దిక్కులకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. చూడండి ప్రార్థన ఎలా ఉందో చూడండి. ఆయన ప్రార్థన ఏమని చేస్తున్నాడు చూడండి. ప్రేమ దేవుని వల్ల మన ప్రార్థన ఎలా ఉందో మీరు ఆలోచించండి. గంటల తరబడి ప్రార్థన చేస్తాం. గంటల తరబడి ప్రార్థన చేసినప్పటికీ కూడా దేవునికి ఇష్టము కానిదైతే ఎవరో చూస్తారని, ఎవరో నన్ను పొగుడుతారని, ఎవరో నా భక్తి గురించి గొప్పగా మాట్లాడుతారని ఒకవేళ చేస్తున్నావేమో, ఆ ప్రార్థన కాదు నాయన.
దేవుడు కోరుకునేది అది కాదు, దేవుడి చిత్తం అది కాదు, దేవుడికి ఇష్టము అది కాదు. మరి ఏది ఏది దేవుడికి ఇష్టం అని మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగితే, యెహోవా నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎస్, దేవుడు సిగ్గుపడనీయడు. సీయోనులో ఉన్న దేవుడు నిన్ను సిగ్గుపడనీయడు పక్క. ఎందుకంటే నువ్వు ఆయన నమ్ముకున్నావు, నువ్వు ఆయన మీద ఆధారపడ్డావు, నీ ప్రవర్తన అంతా ఏదో ఆయన అధికారాన్ని ఒప్పుకున్నావు. కాబట్టి ఆయన నిన్ను సిగ్గుపడని కూడా. నా ప్రియ సహోదరి సహోదరు, దావీదు గారు అదే అంటున్నారు, అయ్యా నువ్వు నన్ను సిగ్గుపడనీయవు, నా శత్రువు నన్ను గురించి ఉత్సహించి నీ ఉత్సహింపనీయకుము, నీ కొరకు కనిపెట్టిన వారిలో ఎవడును సిగ్గునందడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, యెహోవా యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, యెహోవా యందు ఎవరైతే బలంగా ఉంటారో వారు వారు సిగ్గుపడరు. అవును కదండి? నిజంగా దేవుడు నమ్ముకుంటే సిగ్గుపడతామా? దేవుడి మీద ఆధారపడితే సిగ్గుపడతామా? లేదు. నిన్ను పోషించేది దేవుడు. అన్నాడు, ఇదిగో ఆకాశ పక్షులు చూడండి, ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామన్న ఆలోచన తీసి పడేయండి. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు, వాటిని పోషిస్తున్నది మీ కన్నా పరలోకపు తండ్రి. గొప్ప మాట ప్రేమ. నిజమేగా, నిజమేగా ఆలోచించండి, అర్థం చేసుకోండి. ప్రతిరోజు ఎక్కువ జామునే లేవగలుగుతున్నామంటే, ప్రతిరోజు ఉదయాన్నే మళ్ళీ మనం టిఫిన్ చేయగలుగుతున్నామంటే, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయగలుగుతున్నామంటే, మళ్ళీ సాయంకాలం భోజనం చేసి చక్కగా పడక మీద పడుకోగలుగుతున్నామంటే ఎవరు మనల్ని కాపాడుతున్నారు, ఎవరు మనల్ని నడిపిస్తున్నారు, ఎవరు మనల్ని పోషిస్తున్నారని మీరు ఒక్కసారి ప్రశ్నించుకుంటే మీ పరలోకపు తండ్రి మరి ఆయన చిత్తం నెరవేర్చొద్దా? ఆయన నచ్చినట్టుగా బతకొద్దా? ఆయన అడిగినట్టుగా మనం ఉండొద్దా? ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరుడు, ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితం ఎలా జీవితంలో ఎలా బ్రతుకుతున్నావు, నువ్వు ఎలా జీవిస్తున్నావు, నువ్వు ఎలా ఉన్నావు, ఇవన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచించుకుని, ఇదిగో దావీదు గారు చేసిన ప్రార్థన ఏంటంటే, అయ్యా నీ కొరకు కనిపెట్టిన వారిలో ఎవడును సిగ్గునొందడు, హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు, భక్తిహీనులు సిగ్గునొందుతారు. అయ్యా అయితే అయితే యెహోవా, ఎంత చక్కగా ప్రార్థన చేస్తాడు చూడండి. ఈ ప్రార్థన మన జీవితంలో ఉండాలి. నువ్వు చేసే ప్రార్థనలో ఇది కూడా ఉండాలి. నువ్వు అనేక మంది గురించి ప్రార్థన చేస్తున్నావు కదా, రాజుల కొరకు, ఆ తిమోతి గారి పౌలు గారు అన్న మాట ప్రకారంగా రాజుల కొరకు, మనుషులందరి కొరకు, ఏం చేయాలి? ప్రార్థనలు విజ్ఞాపనలు చేయమన్నాడు. ఆ చేసే ప్రార్థనలో ఇది ఇది కూడా ఉండాలి. దావీదు గారు చేసే ప్రార్థన కూడా అయ్యా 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 యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. ఐదవ వచనం, నన్ను నీ సత్యమును అనుసరించి అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము, నీవే నా రక్షణకర్తవైన దేవుడువు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఇది కదా దేవుని చిత్తం, ఇది కదా దేవుని ఇష్టం, ఇలా కదా దేవుడు మనం బ్రతకమన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎలా బ్రతుకుతున్నాం మనం? ఎలా జీవిస్తున్నాం మనం? ఇక్కడ దావీదు గారు అన్న మాటను మీరు పరిశీలన చేయగలిగితే, దావీదు దావీదు గారు అన్న మాటను మీరు ఒక్కసారి ధ్యానించగలిగితే ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది. దేవుని చిత్తాన్ని నెరవేర్చే గొప్ప వీరులుగా, గొప్ప పౌరులుగా, గొప్ప సహోదరి సహోదరులుగా, దేవుని మాటలు విని దేవుని మాటలు లోబడే బిడ్డలుగా మన జీవితాల్లో ముందు కొనసాగగలిగితే దేవుడు ఆనందపడడా? దేవుడు సంతోషపడడా? దేవుడు ఉత్సహించడా? దేవుడు మన కొరకు ఆయన కనిపెడుతున్న ఆ యొక్క ఆనందాన్ని పొందుకోడా? ఒక్కసారి ఆ ప్రియ సహోదరి సహోదరులారా ఆలోచించండి అయ్యా, ఒక్కసారి అర్థం చేసుకోండి అయ్యా, దేవునికి లోబడండి అయ్యా, దేవునికి నచ్చినట్టుగా బ్రతకండి అయ్యా. ఎంత పొద్దు ఎంత వెలుతురు వచ్చినా ఆరైనా ఆరున్నరైనా ఇంకా ఒక క్రైస్తవుడు ఇంకా నువ్వు పడుకునే ఉన్నావా? నువ్వు మేలుకుంటలేదా? నువ్వు లేవట్లేదా? నువ్వు ప్రార్థన చేయట్లేదా? నువ్వు ప్రార్థన చేయట్లేదా? నువ్వు ప్రార్థన చేయట్లేదా? ఒక్కసారి ఒక్కసారి నువ్వు ఆలోచించు ప్రేమ దేవుడు, ఒక్కసారి నువ్వు ఆలోచించు ప్రేమ దేవుడు వాళ్ళ అర్థం చేసుకోండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుడు ఆనందపడే విధంగా మీ జీవితాన్ని ముందు కొనసాగించండి ప్రేమ దేవుడు వాళ్ళ. ఇక్కడ రాయబడిన మాటను జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఇదిగో దేవుడు అంటున్న మాట, ఇదిగోనయ్యా, ఇదిగోనయ్యా, నిన్ను నేను కాపాడుతున్నాను. ఇదిగో నువ్వు తప్పుడు మార్గంలో వెళ్ళిపోకుండా, ఇదిగో పాతాళ మన భూమిలో పడిపోకుండా నేను కాపాడడానికి కదా నా కుమారుడు భూమి మీదకి పంపించాను. నువ్వు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి పడి ఉండగా ఇదిగో నా కుమారుని పంపించి నా కుమారుణ్ణే సిలువ ఎక్కించేసి రక్తం కారిపోయేలా చేసేసి నా కురా నా కుమారుణ్ణే నీ కొరకు బలియాగం చేసేసాను కదా. మరి నా చిత్తం ఏంటో నువ్వు ఎరగవా? నా ఇష్ట ప్రకారం బ్రతకవా అని దేవుడు అడుగుతున్నాడు. మరి నువ్వు దావీదు గారు ప్రార్థన చేయగలుగుతున్నావా? దావీదు గారు ఏమన్నారు చూద్దాం ఐదు వచనంలో, నన్ను నీ సత్యమును అనుసరించి నాకు ఉపదేశం చేయము, నీవు నా రక్ష రక్షణకర్తవైన దేవుడువు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు కదా, మరి మాట్లాడిన మాట ప్రకారం మనం బ్రతకగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. దేవుని చిత్తానుసారంగా దేవుడు ఇష్టపడే విధంగా మనం బ్రతుకుదాం, దేవుని చిత్తాన్ని నెరవేరుద్దాం. అటు రీతిగా మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు అంటే మీకు అర్థమైతే కింద కామెంట్లో రాయండి, దేవుడు నాతో మాట్లాడాడు. ఇదిగో దినమెల్లా నేను యెహోవానే, ఏమన్నాడు ఇక్కడ కింద, దినమెల్లా నీ కొరకు నేను కనిపెట్టుకునిచున్నాను దేవా అని ప్రార్థన ప్రారంభించండి. ప్రార్థన. పరలోకమందున్న వాక్యం ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. ఎంత గొప్ప దేవుడు తండ్రి, ఉదయకాలం మొదలు సాయంకాలం వరకు మమ్మల్ని కాపాడుతున్న గొప్ప దేవా చేస్తుంది. ఈరోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఇదిగో నాయన, నీ చిత్తం ఏంటి, నీ ఇష్టం ఏంటి ఎరిగేవారుగా, దాని ప్రకారం బ్రతికేవారుగా ఈరోజు దావీదు గారు ప్రార్థన చేస్తున్న దినమెల్లా మీరు స్తుతించదు అంటున్నాడు తండ్రి. అటు కృప, అటు యొక్క ఆయుష్ మా అందరికీ కూడా దయచేయమని ఇదిగో నాయన ఈ బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి నాయన. ఈ వాక్యం వింటున్న బిడ్డలు తండ్రి నాయన, అలాగే తండ్రి విదేశాల్లో ఉన్న బిడ్డలు తండ్రి నాయన, ఇదిగో పసిపిల్లలు తండ్రి నాయన, యవ్వనస్తులు తండ్రి నాయన, నడి వయసు గల వారి తండ్రి నాయన, అలాగే వృద్ధులతో అందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. నీకు ఇష్టమైన నీ చిత్తానుసారంగా మీ జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు తమకు రానయ్యన్న యేసు క్రీస్తు వరకు నీ నామము ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.